WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుకున్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. అక్టోబర్ నెలలో ద్వాదశ రాసుల వారందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుందో మేడంతో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే మేడం, ఎలా ఉన్నారు?
నమస్తే. బాగున్నాను తల్లి, నువ్వు బాగున్నావా?
బాగున్నాను మేడం. అక్టోబర్ నెలలో ద్వాదశ రాసుల వారందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుందో తెలియచేయండి. ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటే కూడా చెప్పండి మేడం.
అక్టోబర్ నెలలో ఈ ద్వాదశ రాశుల వారందరికీ కూడా సకల గ్రహాల యొక్క సంచారాన్ని పరిగణనలోకి తీసుకుంటూ, అంటే ఈ రకరకాల ట్రాన్సిట్స్ ప్రతి నెల అవుతూ ఉంటాయి కదరమ్మా. అయితే సూర్య భగవానుడి యొక్క సంచారం కన్య నుంచి తులకి వెళ్ళడము, బుధ భగవానుడి యొక్క సంచారం కూడా కన్య నుంచి తులకి వెళ్ళడము, కొన్ని కొన్ని రాసుల వారికి బుధాదిత్య యోగాలు ఏర్పడము, కొన్ని కొన్ని రాసుల వారికి లక్ష్మీనారాయణ యోగాలు ఏర్పడము లాంటివి ఈ నెలలో ప్రత్యేకంగా మనం చూడొచ్చు.
మేడం, సింహరాశి వారందరికీ ఏ విధంగా ఉండబోతుంది?
సింహరాశి వారందరికీ కూడాను ఈ నెల చక్కగా, అంటే మీ ఆర్థిక పురోగతి మాత్రం చాలా బాగుంటుంది. అంటే ఫైనాన్షియల్ సిచ్యువేషన్ చాలా బాగుంటుంది. ఇరుక్కుపోయిన డబ్బులు కానివ్వండి, అస్తవ్యస్తంగా డబ్బులు ఎక్కడైనా బ్లాక్ అయిపోయి ఉన్నా ఇలాంటివన్నీ కూడా చాలా చక్కగా ముందుకెళ్తాయి. చేతులకి డబ్బులు అందుతాయి. ఆ అందులో బిజినెస్లో కానివ్వండి, పండగ సీజన్ కదా, డబ్బులు అందకపోతే ఎలా, వృత్తి వ్యాపారంలో కానివ్వండి, చాలా చక్కగా ఉంటుంది. ఇది ఒక్కటి చాలా మంచి విషయం. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. ఇక్కడ లోన్లకి వెళ్ళబోకండి. ఒకవేళ గబుక్కున ఇంత బాగున్నాయి కదా, ఫైనాన్సెస్ వస్తున్నాయి కదా అనే ధైర్యంతో తెచ్చుకుందాం, మళ్ళీ ఇచ్చుకోవచ్చు, అదొద్దు. తెచ్చుకొని మళ్ళీ పూడ్చడం ఉండదు, తెచ్చుకోవడం వరకే ఉండదు, పూడదు, పూడ్చలేరు. సో కాబట్టి అటువంటి వాటిల్లోకి దిగకుండా ఎట్టి పరిస్థితుల్లో కూడాను చాలా చక్కగా మీరు ఆ లోన్స్కి వెళ్లకుండా, ఇన్వెస్ట్మెంట్లు ఎక్కడా పెట్టకుండా, ఇదివరలో మీరు పార్ట్నర్షిప్లో ఎక్కడైనా బిజినెస్లో కానీ, జాయింట్ వెంచర్స్ కానీ, రియల్ ఎస్టేట్స్లో జనరల్గా ఎవరితోనా కూడి మీరు చేసుకుంటూ ఉంటారు చక్క ముచ్చటగా. అలాంటివి ఒకసారి చేసుకున్నాము, విడిపోయినాము, ఏదో కారణం చేత ఊరు మారు, ఏదో తగులే అక్కర్లేదు, అలాంటివి కూడా చేయకండి. మళ్ళీ ఒకసారి విడిపోయిన పార్ట్నర్స్ని తెచ్చుకోబోకండి in terms of business only. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మీ స్పౌస్ యొక్క డెసిషన్స్ చాలా ఇంపార్టెంట్ అండి. ఇదే ఫైనాన్షియల్ ఆస్పెక్ట్స్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఇక్కడే కుదించేస్తాను. ఇది మీరు ఏదైనా నిర్ణయాలు చాలా ఇంపార్టెంట్ డెసిషన్స్ తీసుకుంటున్నారు మీ వృత్తిల్లో కానీ వ్యాపారంలో కానీ, ఈ కంపెనీలో ఉందామా, ఇటు మారుదామా, అటు మారుదామా, ఈ ఎన్నాళ్ళు ఈ ఊళ్ళో, ఇవన్నీ జీవిత భాగస్వామి యొక్క డెసిషన్స్ అనేవి మీకు చాలా ఇంపార్టెంట్. ఆ డెసిషన్ ఏమిట్లే ఎన్నాళ్ళు అడగలేదు కదా, ఇప్పుడు అడిగితే ఏమవుతుందో అనే ఆస్పెక్ట్ వద్దు. ఎట్టి పరిస్థితుల్లో కూడాను వాళ్ళ యొక్క డెసిషన్స్ మీ మంచికే అనుకుని మీరు చక్కగా ముందుకెళ్ళచ్చు. మీరు ఏ బిజినెస్లో ఉన్నా సరే, ట్రాన్స్పోర్ట్ కానివ్వండి, మైన్స్ కానివ్వండి, ఇంజనీరింగ్ కానివ్వండి, మెడికల్ ఫీల్డ్ కానివ్వండి, ముఖ్యంగా మీరు సింహరాశి వాళ్ళు కదా, administration, management, roads and buildings, construction, టెండర్లు, ప్రాజెక్టులు, ఇలాంటివి, సిమెంట్ వర్క్స్, సిమెంట్తో కూడి బ్రిక్ మెటీరియల్ ఇలాంటివి, లేకపోతే రీసెర్చ్ ఓరియంటెడ్ సైంటిస్టులు ఎక్కువ శాతం మీరే ఉంటారు మీలో. వీళ్ళందరూ కూడాను మీకు చేంజెస్ చాలా కనపడతాయి మీ వృత్తుల్లో, వ్యాపారంలో కానివ్వండి చేంజెస్ కనపడతాయి. ఇప్పటికంటే కూడాను ఈ నెల ప్రిపరేటరీ గ్రౌండే మనం రిహర్సల్ వేసుకుంటున్నాం. ఇప్పుడు మన అసలు ఆట ముందుంది. నవంబర్ పదిహేను నుంచి మీకు ఇంకా చేంజెస్ కనపడతాయి. నవంబర్ రాశి ఫలాలు చెప్పుకుందాం. ఇప్పుడు ఇలా మనం జాగ్రత్త పడితే నవంబర్ పదిహేను తర్వాత వచ్చే చేంజెస్కి మనం ప్రిపేర్ అవుతాం. ఆ రకంగా మీరు ఆచితూర్చి అడుగులు వేయడం మంచిది. మదర్స్ హెల్త్ కానివ్వండి, ఇంకా మిగతా ఇతరోత్తర అవన్నీ బాగానే ఉన్నప్పటికీ జీవిత భాగస్వాముల యొక్క హెల్త్ కండిషన్స్ మాత్రం ఒక్కసారి కాస్త కన్సిడర్ చేయండి. చిన్న కంప్లైంట్ ఏదైనా ఇచ్చినా కూడా హోమ్ రెమెడీతో వీలైతే హోమ్ రెమెడీ, డాక్టర్స్ ఇంటర్వెన్షన్ అవసరం అనుకుంటే డాక్టర్స్ ఇంటర్వెన్షన్తో చాలా చక్కగా అది క్యూర్ చేసుకోవడానికి చూసుకోండి, రెమెడీస్ చేసుకోండి. చూడండి, astrology is a torch light for life. But అది చేసుకుంటూ మంత్రం జపించుకుంటూ మనం చేయవలసిన విధి మనం చేయాలి. అప్పుడు ఇంకా స్పీడ్గా తగ్గుతుంది. ఎందుకు? మంత్రశక్తి మూలాన. మందేసుకున్నది కూడా తగ్గుతుందిగా, తగ్గుతుంది, కానీ లోపల ఎంత హీల్ అయిపోతుంది, మన మనోధైర్యం ఎంత పెరుగుతుంది మంత్రం చదువుకుంటే. అంతే అంతే ఆస్ట్రాలజీ చేసేది. ఓకేనా? All the very best.